అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సుమారు పదకొండు రోజుల పాటు అంటే సెప్టెంబర్ ఆరు చతుర్దశి వరకు వినాయక పండుగను జరుపుకుంటారు. భక్తి శ్రద్ధలతో వినాయకుడిని పూజించిన వారికి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరి గణపయ్య ఆశీర్వాదం సంపూర్ణంగా సిద్ధిస్తుంది. అయితే మీ ఇంట్లో గణపతిని పూజించడమే కాకుండా మీ వీధిలో ప్రతిష్ఠించిన గణపయ్యకు కొన్ని రకాల నైవేద్యాలను సమర్పించడం, అలాగే పుష్పాలను సమర్పించడం ద్వారా మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఈ పదకొండు రోజులు మన వీధిలో ఉన్న గణపయ్యను అంగరంగ వైభవంగా పూజించి గణపతిని నిమజ్జనం చేస్తారు. కాబట్టి సెప్టెంబర్ ఆరవ తేదీ వరకు ఈ పదకొండు రోజులు చాలా శక్తివంతమైనవి. కాబట్టి ఈ పదకొండు రోజుల్లో మీకు వీలైనన్ని రోజులు లేదా కనీసం ఒక్కరోజైనా సరే మీ వీధిలో ఉన్న పెద్ద గణపతి విగ్రహానికి కొన్ని పుష్పాలను సమర్పించడం లేదా నైవేద్యాలను తయారు చేసి సమర్పిస్తే ఇక ఈ సంవత్సరం అంతా ఎలాంటి కష్టాలు లేకుండా ఆ గణపతి మీ ఇంటిని ఎల్లవేళలా రక్షిస్తాడు. బొజ్జ గణపయ్యకు ఎక్కువగా తీపి పదార్థాలంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ పదకొండు రోజుల్లో అనగా సెప్టెంబర్ ఆరవ తేదీ వరకు ఏదో ఒక రోజున బెల్లంతో నైవేద్యాన్ని తయారు చేసి గణపతికి నివేదిస్తే మీ మనసులోని కోరికలన్నీ తప్పనిసరిగా నెరవేరుతాయి. ముఖ్యంగా అటుకులు అంటే గణపయ్యకు చాలా ప్రీతికరమైనవి. కాబట్టి అటుకులను నైవేద్యంగా సమర్పిస్తే ఈ సంవత్సరమంతా ధనానికి లోటు లేకుండా మీ కుటుంబానికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా గరిక అంటే వినాయకుడికి చాలా ఇష్టమైనది. కాబట్టి ఏది చేసినా చేయకపోయినా గరికతో గరికమాలను తయారు చేసి మీ వీధిలో ఉన్న గణపయ్య మెడలో వేసి నమస్కారం చేసుకుంటే బొజ్జ గణపయ్య ఎంతో సంతోషించి కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుస్తాడు. గరికమాలను సమర్పించలేని వారు ఇరవై ఒక్క గరిక ఆకులను గణపతి పాదాల దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి. శనగలు అంటే గణపతికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి నానబెట్టిన శనగలను గణపతికి నివేదించి భక్తులకు ప్రసాదంగా పంచిపెడితే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా పులిహోర, రవ్వ కేసరి, చక్కెర పొంగలి ఈ విధంగా నైవేద్యాలను తయారు చేసి గణపతికి నివేదించి భక్తులకు ప్రసాదంగా పంచిపెడితే మీ కుటుంబానికి ఏడు తరాల ఐశ్వర్యం కలుగుతుంది. ఇక విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు గణపతి విగ్రహం వద్ద ఒక కొబ్బరికాయను పగలగొట్టి నమస్కారం చేసుకోండి. ఇక ఈ సంవత్సరం అంతా ఆర్థిక సమస్యలు లేకుండా గణపయ్య ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది. కుంకుమ అంటే గణపతికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి మీ వీధిలో ఉన్న గణపయ్యకు తప్పనిసరిగా కుంకుమను సమర్పించండి. స్వామివారి పాదాల దగ్గర కుంకుమను పెట్టి నమస్కారం చేసుకుంటే ఆ గణపయ్య ఆశీర్వాదం తప్పనిసరిగా కలుగుతుంది. అదేవిధంగా గణపతి నుదుటిపైన కుంకుమ బొట్టు పెట్టి ఆ బొట్టును మీ నుదుటిపైన పెట్టుకోండి.
ఇక మీకు విపరీతమైన అదృష్టం కలిసొచ్చి పట్టిందల్లా బంగారమయం అవుతుంది. ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. ఇక చెరుకు గడలను గణపతికి సమర్పిస్తే అప్పుల బాధలన్నీ తక్షణమే తొలగిపోతాయి. ఇక మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోయి మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోవాలంటే పాలతో చేసిన నైవేద్యాన్ని గణపతికి నివేదించండి. ఆ వినాయకుడి ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది. అదేవిధంగా ఈ పదకొండు రోజులు ప్రతినిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోండి. ప్రతిరోజు దీపారాధన చేసుకోకపోయినా ఉదయం స్నానం చేసిన తర్వాత మీ వీధిలో ఉన్న పెద్ద గణపయ్య దగ్గరకు వెళ్ళి నమస్కారం చేసుకుని ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని చదవండి. ఈ చిన్న మంత్రానికి చాలా శక్తి ఉంటుంది. గణపయ్యకు నైవేద్యాలు పెట్టలేని వారు భక్తి శ్రద్ధలతో పుష్పాలను సమర్పించినా ఎంతో మంచి ఫలితం కలుగుతుంది. ఎరుపు రంగు అంటే గణపతికి ఇష్టమైన రంగు కాబట్టి మీ వీధిలో ఉన్న గణపయ్యకు ఎరుపు రంగు పుష్పాలను సమర్పించి స్వామివారి అనుగ్రహాన్ని సులభంగా పొందండి. మరీ ముఖ్యంగా మందార పూలు, గన్నేరు పూలు, అలాగే గులాబీ పూలను సమర్పిస్తే వినాయకుడు ఎంతో సంతోషిస్తాడు. అలాగే జిల్లేడు పూలతో గణపతిని పూజిస్తే త్వరగా కరుణిస్తాడు. కాబట్టి మీకు వీలు కుదిరితే జిల్లేడు పూలను గణపతికి సమర్పించి ఆడవారు తలలో పెట్టుకుంటే దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. మీ భర్త ఆదాయం కూడా పెరిగిపోతుంది. ఇక వ్యాపారాలు చేసేవారు మీ వ్యాపారంలో ఎక్కువ లాభాలు రావాలంటే బెల్లం అన్నాన్ని తయారు చేసి గణపతికి సమర్పించండి. ఇక మీ వ్యాపారంలో విపరీతంగా లాభాలు కలుగుతాయి. ఇక మనలో చాలా మందికి ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. ఏదో ఒక ఆటంకం ఎదురవుతూనే ఉంటుంది. అలాంటి వారు మీ వీధిలో ఉన్న గణపతికి అరటి పండ్లను సమర్పించండి. జిల్లేడు ఆకులు అలాగే జమ్మి ఆకులు అంటే గణపతికి ప్రీతికరమైనవి. కాబట్టి జిల్లేడు ఆకులను కానీ జమ్మి ఆకులను కానీ గణపతి పాదాల దగ్గర పెట్టి ఓం విఘ్నేశ్వరాయ నమః అనే మంత్రాన్ని చదవండి. వినాయకుడు త్వరగా సంతృప్తి చెంది మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుస్తాడు. సెప్టెంబర్ ఆరవ తేదీ చతుర్దశి వరకు చాలా పవిత్రమైన రోజులు. కాబట్టి ఈ పదకొండు రోజుల పాటు దాన ధర్మాలు చేయడం, గోవును పూజించడం ద్వారా ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. మరీ ముఖ్యంగా శనగపప్పులో పంచదారను కలిపి గోమాతకు తినిపిస్తే ముక్కోటి దేవతలు సంతృప్తి చెందుతారు. కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. బాగా డబ్బు సంపాదించి త్వరగా ధనవంతులు అవ్వాలని కోరుకునేవారు గోమాతకు పచ్చిగడ్డిని ఆహారంగా తినిపించండి. మీ జాతక దోషాలన్నీ తొలగిపోయి అఖండ కుబేర యోగం కలుగుతుంది. తద్వారా మీ పేదరికం వెంటనే తొలగిపోతుంది. ఇక మనలో చాలా మందికి సొంతింటి కల ఉంటుంది. త్వరగా ఇల్లు కట్టుకోవాలని లేదా ఏదైనా భూమి కొనాలని అనుకుంటారు. అలాంటి వారు మీ వీధిలో ఉన్న బొజ్జ గణపయ్యకు ఎండు ఖర్జూరాలను గణపతికి నివేదించండి. మీ సొంతింటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు జామ పండ్లను గణపతికి నివేదిస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. అదేవిధంగా దానిమ్మ పండ్లను నివేదిస్తే మీ కుటుంబంలో ఎలాంటి కలహాలు లేకుండా భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. అదేవిధంగా కొబ్బరితో తయారు చేసిన నైవేద్యాన్ని గణపతికి నివేదిస్తే మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో జీవిస్తారు. ఇక ఈ పదకొండు రోజుల వరకు అంటే సెప్టెంబర్ ఆరవ తేదీ వరకు గణపతి ఆలయాలను సందర్శించండి. గణపతికి ప్రదక్షిణాలు చేయండి. మీ కుటుంబానికి ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ పదకొండు రోజులు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతిరోజు సాయంత్రం సమయంలో వినాయకుడి చిత్రపటం ముందు దీపం వెలిగించి నమస్కారం చేసుకోండి. అలాగే ఈ పదకొండు రోజుల వరకు మీ స్తోమతను బట్టి పేదలకు దానం చేయండి. రెట్టింపు పుణ్యఫలితం కలుగుతుంది. గణపతి విగ్రహాన్ని నిమజ్జనానికి తీసుకువెళ్లే ముందు ప్రతి ఒక్కరూ తొమ్మిది గుంజిళ్లు తీసి గణపయ్యకు నమస్కారం చేసుకుంటే చాలా మంచిది. ఈ విధంగా ఆగస్టు ఇరవై ఏడు నుండి సెప్టెంబర్ ఆరవ తేదీ వరకు మీ వీధిలో ఉన్న గణపయ్యను పూజించి ఈ సంవత్సరం అంతా అష్టైశ్వర్యాలను పొందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.